నమస్తే కోనసీమ. ఈరోజు మనం అమలేశ్వర స్వామి దేవస్థానాన్ని సందర్శించుకుందాం. Amalapuram మండలం RollaPalam గ్రామంలో ఉన్న శ్రీ అమలేశ్వర దేవి అమలేశ్వర స్వామివారి దేవస్థానాన్ని సందర్శించుకుందాం. Amalapuram ఆన్ని ఆనుకుని ఉన్న ఈ బైపాస్ రోడ్డు గుండా వెళ్తే మనకు అమలేశ్వర స్వామివారి దేవస్థానాన్ని చేరుకోవచ్చు. అమలేశ్వర స్వామివారి దేవస్థానం ఎలా నిర్మింపబడింది, అది మానవ నిర్మితమా లేదా స్వయంభూనా మనం చెప్పుకుందాం. మనం ఈ అమలేశ్వర స్వామివారి గురించి చెప్పుకోవాలి అంటే మహాభారతంలోకి వెళ్ళాల్సిందే. పాండవులు కౌరవులు వీరు ఇద్దరికీ పడేది కాదు. దుర్యోధనుడు ఎప్పుడూ కూడా పాండవుల మీద ఏదో ఒక దాడి చేస్తూనే ఉండేవాడు. గమనించిన ధృతరాష్ట్ర మహారాజు వీరిని దూరంగా ఉంచాలని వారణావతం అనే ఊరిలో లక్క ఇల్లుని నిర్మించి పాండవుల్ని అక్కడ ఉండమని చెప్తాడు. ఇది గమనించిన దుర్యోధనుడు ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టాలని ఆలోచన చేస్తాడు. అలా ఒక వ్యక్తిని నియమించి పాండవులు నిద్రపోతున్న సమయంలో ఇంటికి నిప్పు పెట్టాలని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న ధర్మరాజు భీముడికి చెప్తాడు. భీముడు కనకుడు అనే ఒక వ్యక్తిని సొరంగం తవ్వాలని నియమిస్తాడు. ఇంటి నుండి అడవిలోకి సొరంగం తవ్వాలని ఒక వ్యక్తికి చెప్పగా అతను సొరంగం తవ్వుతాడు. దుర్యోధనుడు పంపిన వ్యక్తి రాకముందే భీముడు ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టి పాండవులు ఆ సొరంగం ద్వారా అడవిలోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా పాండవులు చనిపోయారని అనుకుని ద్రౌపది స్వయంవరం ప్రకటిస్తారు. ఇది తెలుసుకున్న పాండవులు బ్రాహ్మణుల వేషంలో స్వయంవరానికి వస్తారు. మహామహారాజులే కూడా మత్స్యయంత్రాన్ని కొట్టడానికి సకల ప్రయత్నాలు చేసి ఆగిపోతారు. బ్రాహ్మణుడు వేషంలో ఉన్న అర్జునుడు ఆ మత్స్య యంత్రాన్ని కొట్టగా ఒక బ్రాహ్మణుడు ఒక రాజు గారి కూతురిని పెళ్లి చేసుకోవడం ఎంత తలంపు వస్తుంది. మిగతా రాజులు రాజు మీద యుద్ధం ప్రకటిస్తారు. అప్పుడు బ్రాహ్మణుడు వేషంలో అర్జునుడే ఈ బ్రాహ్మణుడు అని తెలుసుకున్న తర్వాత ద్రౌపదిని ఇచ్చి వివాహం చేస్తారు. అర్జునుడు తమ తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ భిక్ష తెచ్చాం అనగానే ఆ తల్లి ఐదుగురు సమంగా పంచుకోండి నాయన అని చెప్పి వెనుదిరుగుతుంది. ఒక్కసారిగా పాండవులు ఆశ్చర్యపోతారు. జరిగిన విషయం అంతా చెప్తారు. నా నోటి నుండి వచ్చింది అంటే అది దైవం పలికించింది కాబట్టి మీ ఐదుగురు ద్రౌపదిని భార్యగా స్వీకరించాలని చెప్తుంది. పాండవులు అమలేశ్వర స్వామిని ప్రతిష్ఠించి పూజించేవారిని ఈ గ్రామానికి ఆమలేశ్వరపురం అని నామకరణం చేశారు. కాలక్రమేపీ ఆమ్లీపూరి, అమలేశ్వరపురం Amalapuram గా మారిందని పెద్దలు ఇక్కడ ఉండే స్థానికులు చెప్తున్నారు.
కాలక్రమేపీ పాండవులు నిర్మించిన దేవాలయం శిథిలావస్థకు చేరుకుని శిథిలమైపోయిందని, కొన్ని వేల సంవత్సరాల తర్వాత భూమి దున్నుతూ ఉండగా నాగల తలిగి ఒక రాడు కనిపించిందని, ఏంటి అని చూడగా ఆ రాడుకి పెచ్చి ఊడిందని, అందులో నుంచి రక్తం వస్తుంటే ఇక్కడ దేవుడు వెలిచారని, అప్పుడు ఆర్థిక స్తోమతి అంతంత మాత్రం ఉండటం వల్ల అక్కడే చిన్న పందిరి ఏర్పాటు చేసి పూజించేవారని, అలా కాలక్రమేపీ కామాక్షి పీఠాధిపతి అయిన కామాక్షి మహర్షి నిధులు సమకూర్చారని, ఆయనే ఈ గుడి నిర్మించారని స్థానికులు చెప్తున్నారు. పాండవులు మత్స్య యంత్రాన్ని కొట్టిన మడుగు ఇదే. కాలక్రమేపీ వాటర్ సదుపాయం కోసం వాటర్ ట్యాంకులుగా కొన్ని వందల కోట్లతో ఈ వాటర్ ట్యాంకులు నిర్మించారు. అలాగే పుష్కరాలకు కూడా ఇక్కడ పుష్కర ఘాటు కూడా నిర్మించారు. ఇంత ప్రసిద్ధి చెందిన దేవాలయం ఇప్పటికీ ఇలా ఉంది అంటే కేవలం ఇంత చరిత్ర కలిగిన ఈ దేవాలయానికి ఇప్పటికీ ఈ దేవాలయం ఇలా ఉండిపోయింది అంటే సరైన ఆదరణ లేక, వచ్చే భక్తులకి సరైన వసతులు లేక, సరైన మార్గం లేక ఇలా ఉండిపోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం వారు గుర్తించి ఈ చింతాడ మడుగుని అలాగే అమలేశ్వర స్వామివారి దేవస్థానాన్ని డెవలప్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్న గ్రామస్తులు. ఈ మడుగు తవ్వుతున్నప్పుడు పెద్ద కంచుగంట దొరికిందని, అది Amalapuram వెంకటేశ్వర స్వామి గుడిలో ఇచ్చారని స్థానికులు చెప్తున్నారు.